హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు సరికొత్త వీడియో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఆల్రెడీ మన ఛానల్లో ఒక షార్ట్ అయితే నేను పెట్టడం జరిగింది. అది చూసిన వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో కోసం ఎదురు చూస్తున్నారు. అవును కదండి, అదే నా బర్త్డే వీడియో. ఈ రోజు నా బర్త్డే వీడియోని మీతో షేర్ చేసుకుంటున్నా. సో ఈ వీడియో కనుక మీరు ఇంట్రెస్ట్ గా చూడాలి, మాకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనే వారు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు చూడడం ఇష్టం లేకపోతే దయచేసి స్కిప్ చేసేయండి, అంతే తప్ప దయచేసి నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నా బర్త్డే వచ్చేసి జూలై సెవెంటీన్ అండి. ప్రతి సంవత్సరం కూడా మా హస్బెండ్ బర్త్డేకి నేనే సర్ప్రైజ్ ఇస్తాను. మా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతున్నా ఇప్పటి వరకు ఎప్పుడు ఒక సర్ప్రైజ్ కూడా ఇవ్వలేదు. కానీ ఫస్ట్ టైం ఈ ఇయర్ వచ్చేసి నాకైతే చాలా మంచి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు. ఆ సర్ప్రైజ్ ఏంటనేది ఈ రోజు నేను ఈ వీడియోల మీద షేర్ చేసుకోబోతున్నా. చూసారు కదా, స్టార్ట్ అయిపోయింది వీడియో వచ్చేసి. అసలు మా వారు నాకు ఇచ్చినటువంటి ఆ సర్ప్రైజ్ ఏంటంటే, ఇప్పటి వరకు నాకు ఎన్ని ఇయర్స్ అన్ని ఇయర్స్ కి ఒక్కొక్క ఇయర్ కి ఒక గిఫ్ట్ అనేది ఆయన ఇవ్వడం అయితే జరిగిందండి. అది ఇవ్వడం కూడా భలే స్పెషల్ గా ఇచ్చారు. ఒక్కొక్క గిఫ్ట్ ఒక్కొక్క చోట ఉన్నట్లు చెప్తూ, ఒక చిన్న స్లిప్ మీద ఆ విషెస్ చెప్తూ, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైటిల్ మారుస్తూ నాకైతే బర్త్డేకి చాలా బాగా సర్ప్రైజ్ అయితే చేశారు. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి మా పాప సైకిల్ దగ్గర ఉందని ఆయన చెప్పారు. ఆ గిఫ్ట్ ఏంటి చూద్దామని వెళ్తే రెండు డైరీ మిల్క్ చాక్లెట్లు, చిన్న స్లిప్ ఉంది. ఆ దాంట్లో అయితే ఇది ఫస్ట్ గిఫ్ట్ అని రాసి సెకండ్ గిఫ్ట్ ఎక్కడుంది అని చెప్పేసి కూడా దాంట్లో రాయడం జరిగింది. సెకండ్ గిఫ్ట్ ఎక్కడ ఉందంటే కంప్యూటర్ టేబుల్ ర్యాక్ మీద ఉందని వెంటనే అక్కడికి వెళ్ళి అక్కడ చెక్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ వచ్చేసి కంప్యూటర్ ర్యాక్ లో నేనైతే చెక్ చేశాను. సేమ్ అక్కడ కూడా సెకండ్ గిఫ్ట్ అని రాసి రెండు కిట్ క్యాట్ చాక్లెట్లు పెట్టి అక్కడ చిన్న స్లిప్ ఉంది. ఆ స్లిప్ ఏంటని చదివితే అందులో థర్డ్ గిఫ్ట్ ఎక్కడ ఉందని రాసింది. అంటే అందులో విషెస్ కూడా ఉన్నాయి, కాకపోతే అవన్నీ బయటికి చదవడం ఆ కొద్దిగా ఇది కాబట్టి నేను చదవకుండా థర్డ్ గిఫ్ట్ ఎక్కడ ఉందనేది మాత్రమే మీతో షేర్ చేస్తున్నా. థర్డ్ గిఫ్ట్ బకెట్ లో ఉందంట. అంటే మా హస్బెండ్ కి వస్తువులు ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా తెలియదు, అందుకని చెప్పేసి బకెట్ లోను వాటిల్లోనూ పెట్టారు. ఏదేమైనప్పటికీ ఆ భర్తలు అనే వాళ్ళు ఇలా సర్ప్రైజ్ చేయడం అనేది కొద్దిగా నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఎందుకంటే పైన ఉంది కదా బకెట్, ఆ బకెట్ లో థర్డ్ గిఫ్ట్ అయితే పెట్టారు. ఇప్పుడు ఆ థర్డ్ గిఫ్ట్ ఏంటో చూసేద్దాం. చూసారు కదా, ఇప్పుడైతే అందులో ఏముంది ఏంటని నాకైతే నిజంగా చాలా సర్ప్రైజ్ గా అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు మా హస్బెండ్ ఎప్పుడైనా సర్ప్రైజ్ చేయలేదు. చూసారు కదా, ఓపెన్ చేసేసాను, అందులో హ్యాండ్ బ్యాగ్ ఉంది. ఇప్పుడు వచ్చేసి ఫోర్త్ గిఫ్ట్ ఎక్కడ ఉందని చెప్పేసి దాంట్లోనే ఆ లెటర్ లోనే రాసింది. ఫోర్త్ గిఫ్ట్ వచ్చేసి బ్లాక్ బ్యాగ్ లో ఉందంట. హ్యాండ్ బ్యాగ్ అయితే చాలా బాగుందండి. మీకు ఆ విషయాలన్నీ కూడా సెపరేట్ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇదే బ్లాక్ బ్యాగ్. ఈ బ్యాగ్ లో అయితే తర్వాత గిఫ్ట్ ఉందంట. ఇదేంటని చూస్తే నిజంగా గిఫ్ట్లు ఏంటో చూడడానికి కొన్ని కొన్ని నార్మల్ గా అనిపించినా కొన్ని కొన్ని అయితే నిజంగా బాగా సర్ప్రైజ్ అయ్యాను నేనైతే. ఇది ఏ గిఫ్ట్ అనుకుంటున్నారు? ఆల్రెడీ మీరు గెస్ట్ చేసే ఉండి ఉంటారు. స్లిప్పర్స్ చాలా బాగున్నాయి, చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి దాంట్లోనే ఫిఫ్త్ గిఫ్ట్ ఎక్కడ ఉందని చెప్పేసి కూడా ఉంది. ఫిఫ్త్ గిఫ్ట్ కెమెరా బ్యాగ్ లో ఉందంట. కెమెరా బ్యాగ్ తీసాను. ఈ ఫిఫ్త్ గిఫ్ట్ ఏంటి అని ఇంట్రెస్ట్ గా కూడా ఉంది. ఎందుకంటే నాకు ఎన్ని ఇయర్స్ వచ్చినాయి అన్ని గిఫ్ట్లు అయితే ఆయన ఇస్తున్నారు కాబట్టి ప్రతి గిఫ్ట్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి పెన్ ఇచ్చారు. సిక్స్త్ గిఫ్ట్ వచ్చేసి విన్ను అంటే మా బాబు సైకిల్లో ఉందంట, అంటే సైకిల్కి తగిలించిందంట. అది సిక్స్త్ గిఫ్ట్. చూసారు కదా, ఈ పెన్ అయితే ఇది ఓపెన్ చేసేస్తున్నాను. నిజంగా మా హస్బెండ్ బయటికి ఏదైనా తీసుకురమ్మంటేనే తీసుకురారు, అలాంటిది ఇన్ని గిఫ్ట్స్ సెలెక్ట్ చేశారంటే నాకే షాకింగ్ గా ఉంది. అందుకని ఇవన్నీ కూడా ఒక స్వీట్ మెమరీలా ఉండాలని చెప్పేసి వెంటనే మీతో షేర్ చేసుకోవడం అయితే జరిగింది ఈ వీడియో చేసి. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి డైరీ అండి. హ్యాపీ బర్త్డే అని చెప్పి డైరీ ఇచ్చి నెక్స్ట్ సెవెంత్ గిఫ్ట్ ఎక్కడ ఉందంటే బ్రౌన్ కలర్ బ్యాగ్ లో ఉందంట. ఒక ఒక రూమ్ లోనే సెట్ చేశారు, ఎందుకంటే నేను పక్క రూమ్ లోనే ఉన్నాను. మరి నాకు తెలియకుండా సర్ప్రైజ్ ప్లాన్ చేయాలి కాబట్టి ఒక రూమ్ లోనే అయినా ఇవన్నీ కష్టపడి చేయడం అయితే జరిగింది. నిజంగా నేనైతే ఈ రకంగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. చూద్దాం నెక్స్ట్ గిఫ్ట్ ఏంటి, ఇవేంటి, రెండు చార్ట్లు ఉన్నాయి, దేంట్లో ఏమున్నాయో చూద్దాము. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి చూస్తున్నాను, ఆన్ చేస్తున్నాను. నిజంగా మా హస్బెండ్ అయితే హ్యాపీ బర్త్డే అని చార్ట్ మీద రాయడం కూడా సరిగ్గా రాదు, రైటింగ్ అంత బాగుంటదండి. చూసారు కదా, హ్యాపీ బర్త్డే అమ్మ ముద్దుల కూతురు నువ్వి అంటే మా పాప చేతులతో రాయించారండి. అదే విధంగా నెక్స్ట్ చార్ట్ ఏంటో కూడా చూసేద్దాం. నీ ముద్దుల హ్యాపీ బర్త్డే అమ్మ, నీ ముద్దుల కొడుకు విన్ను అంటే ఇది మా పాప మరియు బాబు ఇద్దరితో కలిసి ఆ వారి చేతులు పట్టుకొని మా హస్బెండ్ చార్ట్ల మీద రాయించి ఇచ్చారు. ఇప్పటి వరకు ఇచ్చిన గిఫ్ట్ లో కొన్ని చాక్లెట్లు ఉన్నాయి, కొన్ని బ్యాగులు ఉన్నాయి, ఎంతకంటే కాస్ట్లీ వస్తువులు ఉన్నా నాకు ఎందుకో ఈ ఒక్కటి చూడగానే నిజంగా కళ్ళలో నీళ్ళు తిరిగి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ థాట్ ని బట్టి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నెక్స్ట్ గిఫ్ట్ ఎక్కడ ఉందో కూడా దాంట్లోనే రాశారు. ఎక్కడంటే యాంగులర్ తగిలించిందంట. అదేంటంటే కీ చైన్. నిజం చెప్పాలంటే నేను కీ చైన్ ఇవ్వనండి, కీ చైన్ ఇస్తే విడిపోతారు అది ఇది అంటారని ఇంకప్పటి నుంచి నేను కీ చైన్ ఇచ్చేదాన్ని కాదు. సో మా హస్బెండ్ అయితే నెక్స్ట్ గిఫ్ట్ కీ చైన్ ఇచ్చారు. తర్వాత గిఫ్ట్ ఎక్కడ ఉంది ఏంటంటే నైన్త్ గిఫ్ట్ వచ్చేసి కంప్యూటర్ అదే కీబోర్డ్ పెట్టుకుంటాం కదా, ప్లేస్లో ఉందని చూపించారు. ఆ గిఫ్ట్ వచ్చేసి మార్కర్ అండి. ఆ తర్వాత గిఫ్ట్ ఎక్కడ ఉందో అనేది కూడా దాంట్లోనే ఉంది. ఆ తర్వాత గిఫ్ట్ ఏంటంటే ఫ్లవర్స్. నాకు ఫ్లవర్స్ అంటే చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి కూడా బాగా ఎక్కువ పెట్టుకునేదాన్ని, అందుకని గుర్తు పెట్టుకుని మరి ఫ్లవర్స్ తీసుకొచ్చారు. ఆ తర్వాత లెవెన్త్ గిఫ్ట్ ఎక్కడ ఉందంటే వంటగదిలో ఉందంట. ఈ గిఫ్ట్ చూసాక నిజంగా చాలాసేపు అయితే నేను నవ్వుకుంటూనే ఉన్నాను. మార్నింగ్ నేను నాకు లైటర్ కావాలని అన్నాను, కావాలంటే అది కూడా గిఫ్ట్ లో అది కూడా గిఫ్ట్స్ తో కలిపేసి ఇది కూడా హ్యాపీ బర్త్డేలో చేర్చేశారు. అది చూసాక నిజంగా చాలా నవ్వుకున్నాను నేనైతే. ఆ తర్వాత ట్వెల్త్ గిఫ్ట్ ఎక్కడ ఉందో చెప్పేశారు. అదేంటంటే మాజా బాటిల్ అండి. నాకు డ్రింక్ అంటే ఇష్టం అని చెప్పేసి అది కూడా తీసుకొచ్చారు. నా తర్వాత గిఫ్ట్ ఏముందని కూడా అక్కడే రాసి పెట్టారు. తర్వాత గులాబ్ జామ్. నాకు గులాబ్ జామ్ అన్నా కూడా చాలా ఇష్టం. నాకు ఇష్టమైన ప్రతిదీ కూడా ఆయన గుర్తు పెట్టుకుని అది ఎక్కువ కాస్ట్ తక్కువ కాస్ట్ అని ఏం చూడకుండా ప్రతిదీ తీసుకొచ్చారు. సో నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. చూసారు కదా గులాబ్ జామ్ నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామని. కానీ ఫస్ట్ షూట్ చేయాలి కదండి, షూట్ చేసిన తర్వాత హాయిగా తర్వాత తిందామని అలానే ఉంచేసా. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి ఛార్జింగ్ పాయింట్ ఉంటుంది కదా, అక్కడ ఉందంట. వెళ్దాం సరే నెక్స్ట్ గిఫ్ట్ ఏంటో చూద్దాం చూద్దామని నేనైతే నెక్స్ట్ గిఫ్ట్ ఏంటి నెక్స్ట్ గిఫ్ట్ ఏంటి అని అయితే చాలా ఆతృతతో ఉన్నాను. ఇది వచ్చేసి నెక్స్ట్ గిఫ్ట్ ఏంటి అని కవర్ ఓపెన్ చేసేసరికి నెయిల్ పాలిష్, అదేవిధంగా కోను, లిప్ బాము, స్టిక్కర్స్ ఇవి తీసుకొచ్చారు. ఎప్పుడైనా తీసుకెళ్ళి బ్యాంగిల్స్ కొనిపెట్టమంటేనే కొనిపెట్టరు, అలాంటిది నేను లేకుండా ఇన్ని గిఫ్ట్స్ ఎలా కొన్నారని నిజంగా చాలా షాక్ అయిపోయాను. నెక్స్ట్ ఫిఫ్టీన్త్ గిఫ్ట్ వచ్చేసి సెంట్ బాటిల్ దగ్గర ఉందంట, అక్కడే పైన. నాకైతే ప్రతి గిఫ్ట్ చూస్తే ఇందులో ఇంతవరకు మా హస్బెండ్ నా కొరకు తీసుకురానివన్నీ ఉన్నాయి. సో అందుకని నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇది వచ్చేసి స్కెచెస్, అంటే స్కెచ్ పెన్ ఉంటాయి కదా అవి. నేను ఎక్కువ యూట్యూబ్ వర్క్ చేస్తున్నాను కదా నోట్ చేసుకోవడానికి అని చెప్పేసి ఆ డైరీ, అదేవిధంగా పెన్లు, ఈ స్కెచ్ పెన్లు కూడా తీసుకొచ్చారు. ఆ తర్వాత సిక్స్టీన్త్ గిఫ్ట్ వచ్చేసి కంప్యూటర్ టేబుల్ దగ్గర ఉందంట, అదే టేబుల్ కింద. అదేంటంటే చూసారు కదా, చేసిన కొంచెం పనులు ఇల్లంతా ఎంత చిరాకు చిరాకుగా చేసేసారో. మనం ఎలాగో సర్దుకోవడం అలవాటే కదండి. నెక్స్ట్ ప్రాసెస్ అదే. నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి హ్యాపీ బర్త్డే క్యాప్. ఇంకా సెవెంటీన్త్ గిఫ్ట్ అండి, ఫ్రిడ్జ్లో ఉందంట. అదేమనుకుంటున్నారు, ఇదే కేక్. ఆ చూసారు కదా, నెక్స్ట్ గిఫ్ట్ వచ్చేసి టేబుల్, కంప్యూటర్ టేబుల్ మీద బుక్ లో ఉందని చెప్పారు. ఆ గిఫ్ట్ ఏంటి అని చూసేసరికి అందులో ఒక లెటర్ ఉంది. ఇప్పటి వరకు మా హస్బెండ్ లెటర్ రాయడం కూడా రాదు, అలాంటిది ఫస్ట్ టైం లెటర్ కూడా రాసి ఇచ్చారు. అది సీక్రెట్ కాబట్టి మీతో షేర్ చేయడం లేదండి. దీని తర్వాత ఇంకా గిఫ్ట్స్ ఇచ్చారు, కానీ ఆ గిఫ్ట్స్ అన్ని కూడా మీతో షేర్ చేయడమని వీడియో షూట్ చేశాను, కానీ అనుకోని రీతిగా అవన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. సో మా హస్బెండ్ నా బర్త్డేకి నాకు ఎన్ని ఇయర్స్ అన్ని గిఫ్ట్స్ ఇవ్వడం అయితే జరిగింది. ఆ గిఫ్ట్స్ నార్మల్గా ఇస్తే నిజంగా నేను సర్ప్రైజ్ కాకపోదును, కానీ ఒక్కొక్క గిఫ్ట్ పలానా చోట ఉందని పేరు రాసి ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్క నిక్ నేమ్తో నాకు హ్యాపీ బర్త్డే చెప్పడం, ఆ తర్వాత నాకు నచ్చిన ప్రతి ఒక్కటి, అది కాస్ట్ ఎంత అనేది కాదు, దాంట్లో ప్రేమను మనం చూడాలి కదండి. మా హస్బెండ్ ఫస్ట్ ఫస్ట్ ఆయన చేతులతో తెచ్చిన ప్రతిదీ కూడా నేను చాలా హ్యాపీగా స్వీకరించాను. అదేవిధంగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈ గిఫ్ట్స్ అన్ని కూడా నిజంగా చెప్పాలి అంటే నాకు చాలా బాగా నచ్చినాయి. ఒకవేళ మీరు మీ ఇంట్లో ఎవరికైనా ఇలా బర్త్డే విషెస్ చెప్పాలి అంటే తప్పకుండా ఇలా మీరు ట్రై చేయండి, వారికి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే మా హస్బెండ్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ టైం నాకు ఇచ్చినటువంటి ఈ సర్ప్రైజ్ కి నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎంత హ్యాపీ అయితే నేను మాటల్లో చెప్పలేను. సో నేను కూడా చాలా సార్లు సర్ప్రైజ్ చేశాను, కానీ ఈ రకంగా అయితే ఎప్పుడు సర్ప్రైజ్ చేయలే. కానీ ఇలానే గిఫ్ట్స్ అయితే చాలా ఇచ్చాను, కానీ ఈ రకంగా అయితే ఎప్పుడు సర్ప్రైజ్ చేయలే. నన్ను చాలా సర్ప్రైజ్ చేశారు. ఇప్పటి వరకు నా బర్త్డేస్ అన్నిట్లో ఈ బర్త్డే నిజంగా నాకు ఒక స్పెషల్ అని చెప్పాలి. అంత బాగా చేశారు. అలా చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియో రూపంలో స్పెషల్ గా thanks చెప్తున్నాను. మరి ముఖ్యంగా మా హస్బెండ్ కి, నా కోసం ఎంతో కష్టపడి ఆయనకి ఇలా సర్ప్రైజ్ ఇవ్వడం ఇష్టం ఉండదు, అయినప్పటికీ ఒక్కొక్క వస్తువు నాకు కావాల్సినవి గుర్తు పెట్టుకుని తీసుకుని వచ్చి ఇలా సర్ప్రైజ్ చేసినందుకు స్పెషల్ గా మా హస్బెండ్కి అయితే thanks చెప్తూ, అదేవిధంగా ఫస్ట్ టైం మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి మన సబ్స్క్రైబర్స్ అందరితో వీడియో షేర్ చేసుకుంటున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ టైం మీతో కూడా కలిసి నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటాను. అలా అయ్యేంత వరకు తప్పకుండా మీరు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకొచ్చేసి కేక్ కట్ చేస్తున్నా. సో కేక్ కటింగ్ ట్వెల్వ్కి అయిపోయింది. మార్నింగ్ మరలా కేక్ కటింగ్ అయింది. నెక్స్ట్ డే నైట్ కూడా మరలా కేక్ కటింగ్ ఉంది. ఎందుకంటే దీంట్లో ఒక స్పెషల్ ఏంటంటే మా నా బర్త్డే, మా మ్యారేజ్ యానివర్సరీ రెండు ఒకే రోజు అండి. సో నేను మా హస్బెండ్ కి ఏం గిఫ్ట్ ఇచ్చాను ఈ విషయాలన్నీ కూడా ఇంకొక వీడియో రూపంలో మీతో షేర్ చేసుకుంటా. అప్పటి వరకు మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇంకా కేక్ కట్ చేస్తున్నా, కేక్ కట్ చేసి నేను తింటూ మీకు కూడా పెడతాను. సో ఇది వచ్చేసి నా birthday full video. First time YouTube ఫ్యామిలీతో కూడా నా బర్త్డేని ఇలా షేర్ చేసుకుంటున్నందుకు నేనైతే ఫుల్ హ్యాపీ. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక యూజ్ఫుల్ అనిపించి మీరు కనుక మీ ఇంట్లో ఎవరికైనా బర్త్డే విషెస్ చెప్పాలనుకుంటే తప్పకుండా ఈ రకంగా బర్త్డే విషెస్ చెప్పండి. నేను సర్ప్రైజ్ అయిన దానికంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చూసారు కదా ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చకపోతే మాత్రం దయచేసి రాంగ్ గా నెగిటివ్ కామెంట్స్ మాత్రం చేయొద్దు. చూసారు కదండి వీడియో వచ్చేసి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.